హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను ఇంట్లో కావాల్సిన కొన్ని వస్తువులు తీసుకున్నానండి, మీకు కూడా చూపించుతాను చూడండి. ఇవైతే నేను ఏ షాప్లో కొనలేదండి, ఇంటి దగ్గరకు వస్తే తీసుకున్నాను. చూడండి, ఇవి బిర్యానీలకి, ఫిష్ కర్రీ కానీ, మటన్ కర్రీ కానీ, చికెన్ కానీ అన్నిటికీ ఉపయోగపడతాయి. చూడండి, నాకు ఆల్రెడీ ఉన్నాయి, అవి పాడైపోయినాయండి, అందుకని మళ్ళీ కొత్తవి తీసుకున్నాను. చూడండి, చాలా మందంగా కూడా ఉన్నాయండి, మనకి బాగా చాలా ఉపయోగపడతాయి. వీటిల్లోనే నేను మూడు సైజులు తీసుకున్నాను. చూడండి, మూడు ఒకే మోడల్ ఉన్నాయి. అలాగే వీటి మీదకి మూతలు కూడా తీసుకున్నాను నేను. గిన్నెల మీదకి మూతలు కూడా తీసుకున్నాను ఒకేసారి. మనకేంటంటే షాప్లోకి వెళ్తే వాళ్ళు చెప్పిన రేటుకి మనం తీసుకోవాలి. అదే ఇంటి దగ్గర అయితే మనం కొంచెం అడిగి తీసుకోవటానికైనా బాగుంటుంది. వస్తువు కూడా మనం ఇలా మందంగా ఉన్నాయా లేదా అని చూసుకోవచ్చు. ఇవైతే చాలా మందంగా ఉన్నాయి చూడండి. బాండీ కూడా నేను రోజు వాడేది పాడైపోయిందండి. ఈ అడుగునంతా అరిగిపోయి మాడిపోతుంది, అందుకే తీసుకున్నాను. మేము ఇంట్లో ఆరుగురు ఉన్నాం కాబట్టి నాకు ఈ సైజు అవసరం, అందుకే నేను కొంచెం పెద్ద సైజు తీసుకున్నాను. వీటితో పాటు ఇవి కూడా తీసుకున్నానండి. ఇవైతే నాకు చాలా నచ్చినాయి, చిన్న చిన్నవి చూడటానికి బాగున్నాయి. ఇవేంటంటే ఏదన్నా కర్రీ కానీ ఏదన్నా చట్నీలు కానీ అలా పెట్టుకోవటానికి బాగుంటాయి. నాకు మోడల్ కానీ సైజు చక్కగా చిన్నగా చాలా నచ్చినాయి అండి, అందుకే తీసుకున్నాను. వీటి మీదకైతే నేను ఏం మూతలు తీసుకోలేదండి, ఈ ఇంట్లో ఉన్నాయి అవి ఉపయోగించవచ్చులే అని చెప్పి నేను మూతలు అయితే ఏం తీసుకోలేదు. వీటి ప్రైస్ కూడా చెప్తానండి. ఇవి మొత్తం నేను రెండు వేలకు తీసుకున్నాను. నాకైతే రెండు వేలకు తీసుకోవచ్చు అనిపించింది. ఇవి ఎక్కువ తక్కువ నాకు తెలీదు, నాకైతే తీసుకోవచ్చు అనిపించింది అండి, అందుకే తీసుకున్నాను. నాకైతే చాలా నచ్చినాయి. వస్తువులు కూడా చాలా మందంగా చాలా బాగున్నాయండి, నాకైతే నచ్చినాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.